శ్రీకారం చుట్టడం కోసం మన అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రారంభించుకోవడం ఒక మంచి కార్యక్రమం. మీరంతా గ్రామాలకు పోయి ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో అవి అమలు చేస్తామని చెప్పి ఏ విధంగా అయితే మోసం జరిగిందో అదంతా ప్రజలకు వివరించే ప్రక్రియలో మీరంతా భాగస్వాములు కాబోతున్నారు. మీతో పాటు మీ గ్రామాల్లో ఉండే ముఖ్యమైన కార్యకర్తలను, నేతలను భాగస్వాములు చేయబోతున్నారు. చేయించేటప్పుడు మీరు జరిగిపోయిన మోసాలతో పాటు ఇప్పుడు జరుగుతూ ఉండే కొత్త రకమైన అన్యాయాలు, మోసాలను కూడా గుర్తించి పార్టీ దృష్టికి తీసుకొని వస్తే ఎక్కడెక్కడ ఏమేం జరుగుతూ ఉంది,
అన్యాయం ఏం జరుగుతా ఉంది, మోసం ఏం జరుగుతా ఉంది అనేది మనం.
ప్రపంచానికి చెప్పడానికి మీరిచ్చే ఇన్ఫర్మేషన్ అంటే ఈ సూపర్ సిక్స్ లో లేని మన కరెంటు బిల్లులు ఉన్నాయి. గత మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి ప్రతి ఒక్కరికి ఒక్క యాభై నాలుగు యూనిట్లు అరవై యూనిట్లు కాల్చే వాళ్లకు అదే యూనిట్లే కాలుస్తున్నారు వాళ్ళు. వాళ్ళేం మార్పు పెంచలే. ప్రతి ఇంట్లో గ్రామాలలో వాళ్ళు యాభై అరవై యూనిట్లు కాల్చే వాళ్ళు అంతే కాలుస్తున్నారు. కానీ వాళ్ళకు వచ్చే బిల్లులో నాలుగు నెలల నుంచి నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు బిల్లులు పెరిగినాయి. మీరు పోయినప్పుడు ఖచ్చితంగా ఆ బిల్లులు ప్రతి ఇంట్లో వాళ్ళకి ఇచ్చిన కరెంటు బిల్లులు తీసుకొని చూడండి, వాళ్ళని విచారించండి. నాలుగు నెలల కిందట ఐదు నెలల కిందట మీకు ఎట్లా వస్తా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా వస్తా ఉన్నాయి అనేది అడిగి కనుక్కొని మీరు అదంతా పార్టీకి ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. అంతేకాకుండా ఇటువంటి ఎన్నో ఉన్నాయి, మీరు కనుక్కోవాల్సినవి, మీరు పార్టీకి చెప్పవలసినవి ఎన్నో ఉన్నాయి. కేవలం మనం బరువంతా మన నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసేసి మీరు పాదయాత్ర చేసి ప్రజల కష్టసుఖాలు కనుక్కొని పార్టీని గెలిపించేయాలా, అది మీ బాధ్యత అని ఆయన మీద వేసేయకుండా మనం కూడా ఇందులో భాగస్వాములై ఈ ఫీడ్బ్యాక్ అంతా పార్టీకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీ మీ గ్రామాలలో ఉపాధి హామీ పథకం అమలు జరుగుతూ ఉంది. ప్రభుత్వం కంటే ఇప్పుడు చాలా తప్పుల తడకగా ఉందని చెప్పి చాలా మంది చెప్తా ఉన్నారు. దాన్ని మీరు గమనించాల.
పన్నెండు వందలు, పద్నాలుగు వందలు, పదహైదు వందలు పడే వాళ్లకు జాబ్ కార్డులో వారం వారం తక్కువగా పడతా ఉంది. కొంతమంది విధి లేని పరిస్థితుల్లో మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు తీసుకొని పద్నాలుగు వందలు వచ్చినట్టు ఫింగర్ వేస్తున్నారు. కొన్ని చోట్ల కొన్ని చోట్ల జేసీబీలతో పని జరుగుతూ ఉంది. కొన్ని చోట్ల రెండు వందల రూపాయలు వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారు. కొన్ని చోట్ల ఐదు వందల రూపాయలు తీసుకుంటున్నారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఇది ఈ ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చి ప్రజలకు కనీసం అది కూడా అందకుండా చేస్తారు. ఎక్కడే గాని ప్రజల చేతుల్లో డబ్బులు లేకుండా అయిపోయినాయి. ఈ ఉపాధి హామీ పథకం అనేది ఈ పరిస్థితుల్లో వాళ్ళకు శ్రీరామ రక్ష. దాంట్లో కూడా రెండు వందల రూపాయలు లెక్కేసినా కూడా ఒక నియోజకవర్గంలో నెలకు ఆరు కోట్ల రూపాయలు ఈ అక్రమంగా చేతులు మారుతున్నాయి. ఒక్కొక్క నియోజకవర్గంలో ఆరు కోట్ల రూపాయలు కేవలం కొంతమంది అధికారులకే పోతా ఉందా, కొన్ని చోట్ల నాయకులకు పోతా ఉందని కూడా మనం వింటా ఉన్నాం. ఈ వివరాలన్నీ మీరు సేకరించి పార్టీకి ఇచ్చి పార్టీ తరపు నుంచి ప్రపంచానికి తెలియజెబితే ప్రజలు ఈ సూపర్ సిక్స్ మోసాలే కాకుండా ఇప్పుడు కొత్తగా అమలు జరుగుతా ఉండే మోసాల గురించి కూడా తెలుసుకొని ఈ ప్రభుత్వం చేస్తా ఉండే ఈ మోసాలన్నింటినీ ఒకరికొకరు చెప్పుకొని ఇటువంటి ప్రభుత్వాన్ని సమూలంగా నిర్మూలించే దాంట్లో వాళ్ళు కూడా భాగస్వాములు అవుతారు. అమలు చేసి ప్రజల గ్రామాలలో జరుగుతా అంగన్వాడీ పోస్టులు ఫిలప్ చేశారు, కస్తూర్బా స్కూళ్లలో పోస్టులు ఫిలప్ చేశారు. ఎక్కడెక్కడ ఎంతెంత డబ్బు చేతులు మారింది, డీలర్షిప్ల్లో ఫిలప్ చేశారు, ఎక్కడెక్కడ ఎంతెంత అవినీతి జరిగింది. ఇప్పుడు మీరు గ్రామాలకు పోతున్నారు. ఈ సంవత్సరం కాలంలో అంతులేని ప్రజా వ్యతిరేక విధానాలను ఇంత వ్యతిరేకత సంవత్సరంలోనే ఎందుకు వచ్చింది? గ్రామాలలో అంతులేని ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు జరిగినాయి. సూపర్ సిక్స్ అంటే ఈ ఆరు కార్యక్రమాలే కాదు, మోసపోయింది జనం, ఇంకా చాలా జరిగినాయి. అవన్నీ ఏం జరిగినాయి అనేది మీరు పార్టీకి ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీరే దీన్ని బాధ్యతగా తీసుకొని నిర్వహించాలని మేము కూడా మీతో పాటు ఎక్కడికెక్కడ అవసరమైతే అక్కడక్కడ మీతో భాగస్వాములు అవుతామని, మీకు తోడుగా ఉంటామని, దీంట్లోనే కాదు అన్నిట్లో మీకు తోడుగా ఉంటామని మరొకసారి మీ అందరికీ విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలతో ముగిస్తున్నాను. నమస్తే.